గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము 67వ శ్లోకం. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. నీటిపై తేలుతున్న నావను గాలి నెట్టివేయును. అట్లే ఇంద్రియార్థముల యందు సంచరించు ఇంద్రియములలో మనస్సు ఏ ఒక్క ఇంద్రియముతో కూడి ఉన్నను ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహము లేని మనుజుని బుద్ధిని అనగా విచక్షణా శక్తిని హరించివేయును. చాలా జాగ్రత్తగా విని తెలుసుకోవాలి, చాలా జాగ్రత్తగా విని అర్థం చేసుకోవాలి. పైసా ఖర్చు లేకుండా వ్యక్తిత్వ వికాసము, మనల్ని మనము తీర్చిదిద్దుకోవడము, మన బలహీనతలు మనమే అధిగమించుకోవడము, మనకు మనమే మనల్ని మనం బాగు చేసుకోవడం, మన జీవితాన్ని మనం నిలబెట్టుకోవడం, ఒక మనిషిగా మనము మనిషి ఎలా ఉండాలో అలా బ్రతికి చూపించడం, ఇవన్నీ కూడా పరమాత్మ నేర్పుతున్నాడు. తన బిడ్డలకి తల్లి నేర్పుకుంటుంది, తండ్రి నేర్పుకుంటాడు. ఎందుకు? బిడ్డలు ఎంత అల్లరి వాళ్ళైనా, మాట వినని పిల్లలైనా ఏదో ఒక రకంగా ఏ చాక్లెటో బొమ్మో చేతిలో పెట్టి ప్రేమగా కూర్చోబెట్టి నచ్చజెప్పి వాళ్ళకి అర్థమయ్యేలా వారి భాషలోకి వారి స్థాయికి దిగి వచ్చి తల్లి తండ్రి నాన్న బాబు బుజ్జి అని నేర్పుకుంటారు. కారణం ఏంటి? ఆ పిల్లలు బాగుపడాలని, బాగా శిష్టాచారంతో ఎదగాలని, చెడిపోకుండా చక్కగా వారి జీవితాన్ని వారు తీర్చిదిద్దుకొని తల్లిదండ్రులకి కుటుంబానికి మంచి పేరు తేవాలని, దేశానికి ధర్మానికి పేరు తెచ్చేవాళ్ళై ఉండాలని, ప్రత్యేకించి చెడిపోకూడదని, వాళ్ళ మానవ జన్మ పాడు చేసుకోకూడదని. ఒక 9 నెలల బంధం ఉంటుంది కడుపులో తల్లికి. బయటకు వచ్చిన దగ్గర నుండి, పుట్టిన దగ్గర నుండి తన బిడ్డలు బాగుండాలనే ఒక కోరికతోటి. తండ్రి అయినా అంతే. అది ఈ జన్మ బంధమే. తర్వాత జన్మలో వీళ్ళు మనకి పిల్లలు అవుతారా, వాళ్ళు మనకి తల్లిదండ్రులు అవుతారా ఏమీ తెలియదు. మరి భగవంతుడు ఎందుకు నేర్పుతున్నాడు కష్టపడి ఇవన్నీ అంటే, మనందరం ఆయన సంతానము. మనం పాడైపోకూడదు, మనం బాగుపడి మన జీవితాన్ని మనం బాగు చేసుకొని మనం ప్రయోజకులమయ్యి మనుషులమై మనుషులుగా నిలబడాలి. మనుషులు దేవుళ్ళు అవ్వక్కర్లా, మనిషి మనిషిగా బ్రతకగలిగితే చాలు. అలా ఉండి ఆత్మతత్వాన్ని, తన సహజమైన స్థితి ఏమిటి, ఏ భ్రమను నిజమనుకుంటున్నాడో తెలుసుకొని గుర్తెరిగి తల్లి తండ్రి అయిన పరమాత్మను మనిషి చేరాలి. ఆ తెలివితేటలు మనిషికే ఉన్నాయి, పశుపక్షాదులకు లేవు. కాబట్టి వీళ్ళైనా బాగుపడతారేమో, నా పిల్లలు కదా, నా సంతానం కదా అని పరమాత్మ ఇవన్నీ కూడా నేర్పుతున్నాడు. ఇప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ పేరుతోటి వేల రూపాయల ఫీజులు, క్రాష్ కోర్సులు అవి ఇవి, ఇలా ఉండాలి, మీ బలహీనతలు అలా అధిగమించాలి, మీలో ఆత్మవిశ్వాసం అలా పెంచుకోవాలి, ప్రతి విషయం ఆకర్షణీయంగా చెప్పేసేసి ఏవో క్రాష్ కోర్సులు, వేల ఫీజులు, ఇన్ని సిట్టింగ్లు అటెండ్ అవ్వండి, అన్ని క్లాసులు అటెండ్ అవ్వండి, ఫ్రీ డెమో ఇస్తామని యాడ్లు. పరమాత్మ మొత్తం ఫ్రీగా నేర్పించేస్తున్నాడు. ప్రతి శ్లోకము నిన్ను చెక్కేది, ప్రతి శ్లోకము నిన్ను బాగు చేసేది, ప్రతి శ్లోకము నిన్ను నిన్నుగా తెలుసుకునేలా నిలబడగలిగేలా చేసేది. అంతకంటే ఎవరు చెప్తారండి? కాబట్టి భగవద్గీతని జ్ఞాన భాండారాన్ని దయచేసి పాడు చేసుకోకండి, అందుకోండి. జీవితంలో బాగుపడాలంటే ఇది అందుకోవాలి, రెండో మార్గం లేనే లేదు. భగవంతుడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు, నీటిపై తేలుతూ ఉన్న నావను గాలి నెట్టివేయను. ఒక షిప్, ఏదైనా ఒక నాటు పడవ, నావ అలా వాటర్లో వెళ్తుంది అనుకోండి, సముద్రంలో అట్లా మంచి గాలి వీస్తే అదలా వెళ్ళిపోతుంది, అవునా కాదా? అలాగే ఈ ఇంద్రియాలు, వాటికి సంబంధించిన బయట విషయాలు, ఇంద్రియార్థములు అంటే విషయాలు, వాటితోటి కలిసి ఉన్నప్పుడు మనసు దేని మీదైనా నువ్వు పెట్టావు అంటే ఇంక మనసు పట్టుకుంటుందో అదొక్కటి చాలు నువ్వు చెడిపోవడానికి అని చెప్తున్నాడు పరమాత్మ ఇక్కడ. తేలిక ఉదాహరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కళ్ళు ఉన్నాయి, అన్ని ఇంద్రియాలు అక్కర్లా చెడిపోవడానికి, మనిషి చెడగొట్టడానికి ఒక్క ఇంద్రియం బాగా పనిచేసినా చాలు. ఒక్క ఇంద్రియం అదుపులో లేకపోయినా సరే మనుషులు పతనమైపోతారు. కళ్ళు ఉన్నాయి, కళ్ళతోటి ఏవేవో దృశ్యాలు, చూడకూడని దృశ్యాలు, మనిషిని, మనస్సును, జీవితాన్ని, ఆలోచనలను పాడు చేసే దృశ్యాలు, ఇలాంటి దిక్కుమాల దృశ్యాలన్నీ కూడా ఈ సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వచ్చాక ఎక్కువగా కనపడుతున్నాయి. అవి ఎక్కడ పిల్లలు చూస్తారో అనేసి భయం పెద్దవాళ్ళు ఎక్కువైపోతుంది, పెద్దవాళ్ళు ఏమో చూడకుండా ఉండలేరు. ఏమిటి ఇట్లాంటివి ఏమైనా సరే పాపిష్టి దృశ్యాలు, ఏమైనా సరే చూడకూడనివి, అవసరం లేనివి. పశుపక్షాదులు అయితే పాపం చూడవు, మనుషులే చూస్తారు ఇవన్నీ కర్మ. ఈ దేని మీదకైనా సరే దృష్టి చూపు వెళ్ళింది అనుకోండి, అంతే, మనసు ఆకర్షించింది అనుకోండి, మనసు కూడా పెట్టేసేసి చూడటం మొదలెడితే ఇంకా అనిపిస్తుంది, మరలా ఇంకోసారి చూద్దాం, మరలా ఇంకోసారి చూద్దాం, ఇంకోసారి చూద్దాం, బాగుంటుంది, ఏమవుతుందిలే. ఇంక ఇది ఎక్కడికి వెళ్తుందంటే ఒక్కసారి బుద్ధి చెప్తుంది ఇది తప్పు ఎందుకు అనేసేసి ఆ విచక్షణ, వివేకం వస్తుంది. బుద్ధి వివేకాన్ని కలిగి ఉంటుంది అనమాట. ఒక్కసారి బుద్ధి మధ్యలో దూరుతుంది, ఇది ఎందుకు, ఇది కరెక్ట్ కాదు కదా, ఎందుకు మనము ఈ వయసులో ఉండి ఇలాంటి చూడటము, ఈ పనులు చేయడము, ఇలాంటివి ఆలోచించడము అనేసి బుద్ధి చెప్తుంది. చెప్పినా కూడా ఈ మనస్సు ఎప్పుడైతే ఈ విషయాన్ని ఇంద్రియం పట్టుకుంటుందో దాంతో మనసు సంగమించి గట్టిగా ఆకర్షణ కలిగి ఉంటుందో, ఆ ఆకర్షణ ఏం చేస్తుందంటే ఈ బుద్ధి విచక్షణతోటి ఏదైనా ఈ తప్పేమో అని తట్టి చెప్తున్నా నెట్టేస్తుంది అవతలకి బుద్ధిని. ఎందుకంటే ఈ విచక్షణ బలహీనంగా ఉంది, దీనికి ఇంద్రియానికి సంబంధించిన ఈ ఆకర్షణ బలంగా ఉంది.
ఏం కాదులే నెట్టేసి ఇంక అక్కడ రాజీ కుదురుతుందన్నమాట. ఏం కాదులే ఈ రోజులు ఇవన్నీ కామన్ అని చెప్పేస్తుంది మనస్సు. బుద్ధి ఏమో వద్దు, మన పద్ధతి ఇది కాదు, మనుషులకి ఇది లక్షణం కాదు, ఇలాంటివి చూడకూడదు, తప్పు, పాపము, దోషము, మనం పాడైపోతాం అని బుద్ధి వచ్చి చెప్పబోతుంది అనమాట. కానీ ఈ విషయాలతో కూడిన ఇంద్రియంతో మనసు కూడా కలిసి ఈ ఆలోచనలు నీకు బలమయ్యాయి కాబట్టి మనసు అక్కడ రాజీ కుదిర్చేస్తుంది అనమాట. ఏం కాదులే ఈ రోజులో అవన్నీ కామనం, ఏమవుతున్నారు చూసినంత మాత్రాన ఏమవుతుంది, చూసినంత మాత్రాన చెడిపోతారా, చూసినంత మాత్రాన అన్నీ చేసేస్తామా, ఏమవుతుంది సరదాగా ఎంతమంది చూడటం లేదు, వేల మంది లక్షల మంది చూస్తారు, మనం చూస్తే తప్పొచ్చిందా, ఇట్లాగా మనసు అడ్జస్ట్ చేసేస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా స్పష్టంగా. అది ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. మరి అప్పుడు ఏది బలంగా ఉండాలంటే నీ బుద్ధి బలంగా ఉండాలి, నీ ఇంద్రియాలు బాగా వీక్గా ఉండాలి. వీక్గా ఉండడం అంటే ఎంత నువ్వు కంట్రోల్ చేసుకుంటే అంత వీక్ అయిపోతాయి ఇంద్రియాలు. విషయాల వైపుకు లాక్కుండా, మనసు ఆ విషయాల మీదకు పోకుండా. అన్ని ఇంద్రియాలు బలంగా పనిచేయక్కర్లేదండి, ఏదైనా ఒక్కటి బలంగా పనిచేసినా చాలు. కొందరు ఉంటారు, మంచి జ్ఞానం ఉంటుంది, మంచి పండితులు అయి ఉంటారు, బాగా చదువుకొని ఉంటారు, అన్ని భాషలు మాట్లాడగలిగి ఉంటారు, కానీ ఈ తిండి అదుపు చేసుకోలేరు. మిగతా పాపము పాపిష్ట ఆలోచనలో ఉండవు, చెడు ప్రవృత్తి ఉండదు, మనసు కూడా మంచిది అయి ఉంటుంది. ఇది అదుపు చేసుకోలేరు, నాలుగు అదుపు చేసుకోలేరు, కనిపించిన మొత్తం తినేయాల్సింది. అది ఎంత తిండి పిచ్చి ఉంటుందంటే ట్రైన్లో, బస్ స్టాండ్లో ఎక్కడ ఏవి కనిపించినా సరే లాలాజలం వచ్చేస్తుంది, మనసు లాగుతుంది, తినాలి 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 తినాలి. డాక్టర్లు చెప్తారు షుగర్ వచ్చింది నీకు తినకూడదు, బీపీ లెవెల్స్ బాగా ఉన్నాయి తినకూడదు, ఊబకాయం ఎక్కువగా ఉంది తినకూడదు, రోగాలు తినకూడదు. డాక్టర్లు చెప్తే వీళ్ళకి పాపం ఎంతగా ఇంద్రియం పనిచేస్తుందంటే ఇంట్లో వాడు దాచిపెట్టిన కొందరు స్వీట్లు దొంగతనం చేసి మరీ తింటారు ఎవరు చూడకుండా. ఏంటంటే ఆ ఇంద్రియం అంత బలంగా పనిచేస్తుంది అనమాట. బుద్ధి అప్పుడప్పుడు విచక్షణతో పనిచేస్తూ ఉంటుంది. వద్దు డాక్టర్ చెప్పాడు కదా డయాబెటీస్ కదా, ఏమవుతుందోలే, ఒకటి తింటేనే అయిపోతుందా, వచ్చే చావు ఎప్పుడైనా వస్తుంది, అందుకని తినకుండా ఉంటామా, బ్రతికే 4 రోజులు హాయిగా అన్ని తిని చచ్చిపోవాలి, చావు ఎలాగో అందరికీ వస్తుంది. అంటే ఈ చావు ఎలాగో అందరికి వస్తుంది అని చెప్పి ఈ వైరాగ్యపు మాటలు ఈ మనసు అడ్జస్ట్ చేస్తుంది చూసారు. తిండి కోసము వైరాగ్యం మాటలు కూడా చెప్తాం మనం, అలా అడ్జస్ట్ చేసేస్తుంది మనసు. మనస్సు ఆ ఇంద్రియంతో కలిసింది కాబట్టి. కాబట్టి 5 ఇంద్రియాలు లేదంటే మనోఇంద్రియాలు ఇవన్నీ కూడా గట్టిగా పనిచేయక్కర్లా. ఒక్కటి గట్టిగా పనిచేస్తాను పతనం అయిపోతావు. ఒక గాలి గట్టిగా వీచినా కూడా ఆ నావ ఎలా అయితే పక్కకి వెళ్ళిపోతుందో సముద్రంలో నుండి, ఒక ఇంద్రియం బలంగా పనిచేసినా కూడా అయిపోయింది నీ పని. కాబట్టి ఇంద్రియాలన్నిటినీ కూడా అదుపులో పెట్టుకో, ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండు. ఒక కీకారణ్యంలోకి వెళ్ళాడు అనుకోండి ఒక యాత్రికుడు, ఏదో అడవి చూద్దామనో లేదంటే ఏదో కారణానికి మొత్తానికి ఒక కీకారణ్యంలో ఒక చెట్టు అడవిలో చిక్కుకుపోయాడు.
పైగా రాత్రి వేళ అనుకోండి, ఎంత జాగ్రత్తగా ఉంటాడు. ప్రతి అడుగు ముళ్ళ పొద మీద పడకుండా చూసి వేస్తాడు. అమ్మో జాగ్రత్త, బుస్సు బుస్సుని పాములైనా వస్తాయేమో అని సౌండ్స్ చెవులు రిక్కించి ఆ శబ్దాలు అవన్నీ వినపడుతున్నాయేమో జాగ్రత్తగా ఉందాము అనేసి జాగ్రత్తగా ప్రతి అడుగు వేస్తాడు. జాగ్రత్తగా ఒక సేఫ్ సైడ్ కోసం వెతుక్కుంటాడు. చాలా జాగ్రత్తగా ఉంటాడు. చీకట్లో కళ్ళు కనపడకపోయినా సరే కళ్ళు పొడుచుకుని మరీ ఏమైనా జంతువులైనా కనపడుతున్నాయేమో, ఇంకేదైనా మరి కనపడుతున్నాయేమో అనేసి జాగ్రత్తగా ఉందామనేసి కళ్ళు రిక్కించి చూస్తాడు. చెవులు రిక్కించి పాము బుసబుసలు ఏదైనా క్రూర జంతువుల శబ్దాలు వస్తున్నాయేమో అనేసి రిక్కించి వింటాడు. అంత జాగ్రత్తగా ఉంటాడే. మనిషి అనేవాడు కూడా ఈ సంసారంలోకి లేదా ఈ లోకంలోకి, ఈ కీకారణ్యంలోకి వచ్చి పడ్డాడు. పూర్వజన్మలో చేసిన పుణ్య పాప కర్మబంధాలు అనుభవించాలిగా మరి. రుణానుబంధాల కోసమే కదా వచ్చేది. ఈ లోకంలో లేదా ఈ సంసారంలో అంతే జాగ్రత్తగా బ్రతకాలి. ఏమరపాటుగా ఉండకూడదు, లెక్కలేనట్టు తెగించి ఉండకూడదు, ఇష్టారాజ్యంగా వ్యవహరించకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నీకు ఇచ్చిన ఇంద్రియాలను నువ్వు బాగుపడటం కోసం వినియోగించుకోవాలి తప్ప నువ్వు చెడిపోవటం కోసం వాడుకోకూడదు. ఇంద్రియాలన్నీ అక్కర్లేదు చెడిపోవడానికి, ఒక ఇంద్రియం బలంగా పనిచేస్తే నువ్వు చెడిపోతావు. ఇది పరమాత్మ భగవద్గీతలో స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏది ఎంతవరకు అంతవరకు. ప్రతీదీ కూడా మన మంచి కోసం, లోకహితం కోసం తప్ప మన స్వార్థం కోసం, మన లౌల్యం కోసం, మన కామం కోసం, లేదంటే ఏదో మనకు మన మోహం కోసము, వ్యామోహం కోసము కాదు, కాకూడదు. ఇది ప్రధానంగా రెడ్ మార్క్తో టిక్ చేసుకొని ప్రతి మనిషి సంసారంలో వర్తించాలి, లేదంటే చెడిపోతారా అని పరమాత్మ తన పిల్లలమైన మనకు ప్రేమతోటి నేర్పుకుంటున్నాడు. నేర్చుకొని బాగుపడితే మనం బాగుంటాం, లేదంటే మన కర్మ. అందరూ నేర్చుకుని బాగుపడాలనే కోరుకుంటున్నాం. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.